4. ఇక్కడ వచ్చిన ఆత్మీయులందరికీ నమస్కారం. మీకు అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి బుధవారం సరస్వతి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో సామూహిక ధ్యానం, ఆధ్యాత్మిక బోధ ఉంటుంది. మనందరం ఎంతో కాలం నుంచి ఈ కార్యక్రమాలు కొనసాగిస్తున్నాము. దీని వెనుక ఎంతోమంది మాస్టర్స్ యొక్క సహకారం, వాళ్ళ యొక్క శ్రద్ధ ఉంది. కావున ఇది ఇంత అద్భుతంగా ముందుకు జరుగుతుంది. సరస్వతి అని ఎందుకు పెట్టామంటే పేరు, సరస్వతి అంటే జ్ఞానం. మనకు కావాల్సింది జ్ఞానం కావాలి. ఏ జ్ఞానము? ఆత్మజ్ఞానం. శ్రీకృష్ణుడు ఏం చెప్తున్నాడంటే, ఏ జ్ఞానం అయితే మనం తీసుకుంటామో, ఏదైతే ధ్యానం చేస్తామో మనము, ఇంకా సృష్టిలో ఏం చేయవలసిన అవసరం ఉండదు అంటున్నాడు. మనిషికి జ్ఞానోదయం కలిగినాక ఏ పని చేయవలసిన అవసరం ఉండదు. భౌతిక కార్యక్రమాలతో మనకు సంబంధం ఉండదు. ఇంకా చేసేది ఏముంటుందంటే ఆధ్యాత్మిక బోధ ఉంటుంది. ఆ స్థితి ఎప్పుడు వస్తుంది మనకంటే, మనకు సంసారం పిచ్చి ఎంత ఉందో నిర్వాణం పిచ్చి కూడా ఉండాలి. మంది మనల్ని చూసి వీళ్ళకి పిచ్చి లేచింది, వీళ్ళకేమో అయ్యింది, వీళ్ళు సన్యాసులాగా ఉండరు అని అన్నప్పుడు మనం మంచిగా మారినట్టు. వీళ్ళు మనలాగానే ఉండరు, ఇంకా మనతో పాటే అన్నీ జరుపుకుంటున్నారంటే మనం ఏదో కొంత మార్పు వచ్చినట్టు మన లోపల. బుద్ధుని, పత్రిసార్ను, వేమనను అందరినీ కూడా ప్రపంచం ఒప్పుకోలే వాళ్ళని. ఎందుకంటే అర్థం కాలేదు. అర్థం కాని స్టేజ్లకు మనం వెళ్తే మనం మారినట్లు. నువ్వు ఇంకా అర్థమవుతున్నావు ప్రజలకంటే నీ లోపల ఇంకా మార్పు చాలా రావాలని మనం అనుకోవాలి. మార్పు ఇంకా తెచ్చుకోవాలి. బుద్ధుడు కానీ గొప్ప గొప్ప ఆధ్యాత్మిక గురువులందరూ నిర్వాణం మీద దృష్టి పెట్టింది వాళ్ళు. ఎవరన్నా ఏమన్నా అనుకునుకోక ప్రపంచంతో మాకు సంబంధం లేదు, సత్యమే కావాలి మాకు అనే ఆలోచనతో వాళ్ళు ఉండి సాధన చేసుకొని మౌనంగా ఉంటూ ఈ ఆధ్యాత్మికతను తెలుసుకొని పక్క వాళ్ళకు అందించారు.
అయితే ఇది శ్రద్ధను బట్టి ఉంటుందన్నమాట. వైరాగ్యమే వైభోగము కాదు, వైరాగ్యంలో వైభోగము ఉంది ఆల్రెడీ. ఏది తగ్గించుకుంటామో మనము, మనకు ఆనందం కలుగుతుంది. మన మైండ్ ఎంత ఖాళీ అయ్యి ప్రపంచం మీద మనకి ఎంత మక్కువ తగ్గితే మన లోపల అంతా ఆనందం ఉంటుంది. ఇప్పుడు మన పర్సులో, మన ప్యాకెట్లో డబ్బులు లేవు, ఖాళీగా ఉంది అనుకుందాం. వాస్తవంగా చాలా హ్యాపీగా ఉంటాం మనం. అందులో డబ్బులుగానే ఉన్నాయనుకో పర్సులో 10,000 20,000, ఇంకా అది మనసుకు లగేజ్ అయిపోతుంది అనమాట. అయ్యి ఇంకా మొత్తం దాని మీద దృష్టి మనది. ఇంకా ఇవి దొంగలు తీసుకుపోతారేమో, పడిపోతావేమో, ఇవి ఏడబెట్టాలి, ఇట్లాంటి ఆలోచన మళ్ళీ వచ్చే కొత్త ఆలోచన. ఇక్కడ రైల్వే స్టేషన్లో లెస్ లగేజ్ గుడ్ జర్నీ అని ఉంది. మనం ఆ రైల్లో జర్నీ చేసేటప్పుడు ఎంత సామాను తీసుకుపోకుండా ఉంటే అంత జర్నీ మంచిగా జరుగుతుంది. మనం ఎంత సామాను ఎక్కువ తీసుకుంటే అంత ఇబ్బంది పడతాం. అట్లే మన ఆత్మ ప్రయాణం అంటే భూమి మీదకి వస్తూ పోతుంది కదా ఆత్మ, దానికి కూడా ఈ ప్రాపంచిక లగేజ్ ఉండకూడదు ఎక్కువ. ఇక్కడనే వదిలిపెట్టిపోయాలి పోటప్పుడు. ఏంది వస్తువులు వదిలిపెడుతున్నాము, ఇండ్లు వాకిలి అన్నిటిని వదిలిపెడుతున్నాము, కానీ నీ లోపల ఉండే ఆ కోరికలు ఇంకా మక్కువ ప్రాపంచిక మీద సంసారం మీద ఏదైతే మక్కువ ఉందో అది మానసికంగా మనం ఇంకా పైకి తీసుకుపోతున్నాం పోయేటప్పుడు. మానసికంగా వదలాలి, కానీ అందరూ శారీరకంగా వదులుతారు. అంటే దేహానికి సంబంధించిన అన్నీ వదులుతారు, శరీరానికి సంబంధించినవి కానీ వస్తువులన్నీ. కానీ ఆ వల్ల మన మెంటల్ బాడీలో ఉన్నాయి. నేను నాకు ఇది లేదు అది లేదు అనే భావన ఇంకా అట్లే పెట్టుకొని చచ్చిపోతాం అన్నమాట. మరి Patriji ఏం చెప్తున్నారంటే వైరాగ్యము వైభోగం అన్నాడు. వైరాగ్యము కొన్ని ఉపమానాలు తీసుకుందాం మనం. ఒక ఆయన పెద్ద కోటీశ్వరుడు, 7 అంతస్తుల మేడ కట్టుకున్నాడు అనమాట. ఆ 7 అంతస్తుల మొత్తం అద్దాల మేడ, అది అంత గ్లాస్ ఫిట్టింగ్ చేసుకున్నాడు అనమాట. చాలా వండర్ఫుల్గా కట్టుకున్నాడు దాన్ని. కింద రెంట్కి ఇచ్చిండు అన్ని, నెలకు 1,00,000 రూపాయలు వస్తాయి కింది ఆరు పోర్షన్స్ అనమాట. పైన పోయి ఇంకా మంచి అద్దాల మేడలో కూర్చున్నాడు అనమాట, మంచిగా అంతా ఫర్నిచర్ ఇలా పెట్టుకొని. ఇంకా బంధువులు మిత్రులు వస్తుంటే ఫ్రెండ్స్ వస్తారు కదా, ఒక టేబుల్ దాని మీద ఒక పెన్ను పేపర్ పెట్టి కుర్చీ వేసి పెట్టిందనమాట. ఎవరైనా వాళ్ళ ఇంటికి వస్తే భోజనం చేసినాక ఆ ఇల్లు ఎంత బాగుందో రాసిపోవాలన్నమాట దాన్ని.
అట్లా అందరు తింటుండ్రు రాసిపోతున్నారు, అందరు తింటుండ్రు రాసిపోతున్నారు అనమాట. ఒకరోజు ఒక సన్యాసి వచ్చిండు అనమాట. సన్యాసి వచ్చి అంతా చూసిండు, మొత్తం చూసి భోంచేసిండు. భోంచేసినాక ఆ ఇంటి యజమాని ఏం చెప్తున్నాడంటే, సన్యాసి గారు ఏదో నా ఇల్లు ఎట్లా ఉందో మీరు మంచిగా రాయండి అక్కడ అంటే, ఆయన ఏం చెప్తున్నాడంటే, నేను రాసేవాడిని కానీ చెప్పేవాడిని అన్నాడు. చెప్పండి అంటే, నా ఈ ఇల్లు నేను ఎప్పుడు చూడలే, ఇంత అద్భుతంగా కట్టుకున్నావు ఇల్లు, నువ్వు ఏడంతస్తుల మేడ కట్టుకున్నావు కదా, నాకు నిన్ను చూస్తే కొంత బాధ అనిపిస్తుంది అన్నాడు. ఏం బాధ చెప్పండి అన్నాడు. నీవు చనిపోతే శవాన్ని దించడం చాలా కష్టము, ఇదంతా నేను కట్టుకొని పోతానేమో చనిపోయేటప్పుడు అనుకున్నావేమో నీవని ఆ సన్యాసి ఆ యజమాని చెప్తే, యజమాని లోపల ఒక అద్భుతమైన మార్పు వస్తుంది. అరే నిజమే కదా, నేనేం కట్టుకుపోతా పోయేటప్పుడు, ఏదో ఏడంతస్తుల మేడ కట్టుకొని అందరినీ రాయి చూడు నా ఇల్లు బాగుందని నేను అంటనే ఉన్నా అని ఆ సన్యాసి చెప్పిన రెండు మాటలకు అతని లోపల ప్రాపంచిక మీద మక్కువ తగ్గిపోయింది. డయోజనీస్ గురువు, మౌన గురువు అయిన ఎవరికి గురువు అంటే అలెగ్జాండర్ గురువు. అలెగ్జాండర్కు ఒక గురువు ఎంత వైరాగ్యం తీసుకొచ్చిండో చూద్దాం. ఆ అలెగ్జాండర్ యుద్ధం చేసి చేసి అలసిపోయి భారతదేశానికి వస్తాడు అన్నమాట. వచ్చి ఓ దగ్గర సేద తీర్చుకుంటాడు, రిలాక్స్ అవుతాడు అన్నమాట. అయ్యి భటులను పిలిచి, ఇక్కడ ఏమన్నా గొప్ప స్పెషాలిటీ ఉంటే కనుక, ఎవరైనా కొంచెం ముఖ్యమైన పర్సన్స్ ఉంటే నాకు నా దగ్గర తీసుకురండి, నేను కొద్దిసేపు వాళ్ళతో సాంగత్యం చేస్తాను అని రాజభటులను పంపిస్తే వాళ్ళంతా తిరిగి తిరిగి ఎవరు దొరకరు. ఒక చెట్టు కింద డయోజనీస్ కూర్చుంటాడు అనమాట, మట్టుగా, బట్టలు లేవు, ఉట్టి మామూలుగా సింపుల్గా ఉన్నాడు అనమాట. చూసి ఇతను ఒక రకంగా కొత్త రకంగా అనిపించింది వాళ్ళ. నేను చెప్పాను కదా, ఏదైనా పిచ్చోన్లాగా కనబడితేనే మన లోపల మార్పు వచ్చినట్టు. సరేలే అని చెప్పి అతని దగ్గరికి రాజభట్లు పోయి, నిన్ను అలెగ్జాండర్ తీసుకురామన్నాడు, నీ దగ్గర ఏదో స్పెషాలిటీ ఉన్నట్టుంది నీ దగ్గర అంటే, అతన్ని నా దగ్గర తీసుకురా, నేను రానని చెప్తాను అన్నమాట. సరేలే అని చెప్పి రాజభటులు పోయి అలెగ్జాండర్ చెప్తే అలెగ్జాండర్ కోపం మీద వస్తాడు, తలవారు తీసుకొని వచ్చి ఆ డయోజనీస్ని అడుగుతున్నాడు, ఏంది నీ స్పెషాలిటీ అని అంటే, నీ స్పెషాలిటీ ఏందని అడిగిండు అనమాట అలెగ్జాండర్. నేను ప్రపంచాన్ని జయించిన, అన్ని రాజ్యాలను కొల్లగొట్టిన, నా స్వాధీనం చేసుకున్న అన్ని, నేను ఒక మహాచక్రవర్తిని అయినా అంటాడు. నీవు బయట ఉండే శత్రువులను జయించినావు కానీ నేను లోపల ఉండే శత్రువులను జయించుకున్నా, నేను చాలా హ్యాపీగా ఉన్నా, ఆనందంగా ఉన్నా అని చెప్తాడు అన్నమాట అతను. చెప్తే ఎలా తెచ్చుకోగలిగినావు ఇంత శక్తి నీవు అని అడుగుతాడు అలెగ్జాండర్ డయోజనిస్. ఏం లేదు, నేను పొద్దున్నే లేచి ధ్యానం చేసుకొని నేను ఈరోజు ఏది జరిగినా జరగకపోయినా నేను మాత్రం ఆనందంగా ఉంటాను అని రోజుకు పొద్దున్నే 10 సార్లు అనుకుంటా నేను. అట్లా నాకు అది అలవాటయ్యి అలవాటయ్యి నాకు ఏది ఉన్నా ఏది లేకపోయినా ఎప్పుడూ ఆనందంగా ఉంటున్నా నేను అన్నాను. అప్పుడు అలెగ్జాండర్ లోపల ఒక వైరాగ్యం వస్తుంది అన్నమాట. అరే నేను చక్రవర్తిని గొప్ప అనుకున్నా కానీ ఈయన నేను ఇంత రాజ్యాన్ని కొల్లగొట్టినా కూడా నాకు ఆనందం లేదు, ఈయన ఉట్టిగా మౌనంగా కూర్చున్నాడు చెట్టు కింద, ఎంత ఆనందంగా ఉండని చెప్పి అతని లోపల ఒక వైరాగ్యం వచ్చి అతనికి మలేరియా వస్తుంది, మలేరియా జబ్బు వస్తుంది అన్నమాట. 33 సంవత్సరాలు అలెగ్జాండర్. అప్పుడు డాక్టర్స్ పెద్దగా లేరు భూమి మీద. ఆ మలేరియాతోనే బాగా బాధపడుతూ బాధపడుతూ చివరికి తన కర్తమైతే నేను చనిపోయే స్థితి వచ్చిందని అందరు రాజభటుని పిలిపించి, నేను చనిపోతే ఎట్లా, నాకు ఎట్లా శవపేటిక తయారు చేస్తారు కదా, దానికి 2 రంధ్రాలు చేసి నా శవాన్ని మోసుకుపోయేటప్పుడు చేతులు బయట పెట్టి తీసుకుపోమంటారు. వాళ్ళందరికీ ఏమనిపిస్తుంది అంటే, రాజుగారు మళ్ళీ మీరు చనిపోయినాక మాకు ఎవరు చెప్తారు ఈ విషయము, ఎందుకొరకు చేతులు బయట పెట్టాలి, ఇప్పుడే చెప్పుకో మాకు అన్నారు వాళ్ళు. అప్పుడు అలెగ్జాండర్ ఏం చెప్తున్నాడంటే, నేను ఇంత గొప్ప చక్రవర్తి నేను కూడా పోయేటప్పుడు ఏం తీసుకుపోతలేను కదా, పుట్టి చేతులతోనే పోతుందని చెప్పి చేతులు బయటకు పెట్టినని చెప్పింది. అంటే ఆ శరీరం వదిలిపెట్టేటప్పుడు అలెగ్జాండరు ఆ గురువు చెప్పిన మాట ఎంత అద్భుతంగా విని ఆ చివరి గడియలు అంటే శరీరం వదిలిపెట్టేటప్పుడు ఒక వైరాగ్యంతో అంతా ఉట్టిదే కదా, అంత నాటకము కదా అనే భావన కలిగించుకొని ఆ ఒక్క మాటకు అంత మార్పు వచ్చింది. అయితే ఈ భూమి మీద మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక అలెగ్జాండర్ లాంటి వాడు కానీ, ఒక వీరప్పన్ లాంటి వాడు కానీ, లేదంటే ఒక హిట్లర్ లాంటి వాడు కానీ మహాక్రూరత్వం ఉండి ప్రజలను భయభ్రాంతులను చేసిన వాళ్ళు కన్నా ఒకవేళ ఆధ్యాత్మికంగా కన్నా మారితే వాళ్ళు చాలా అద్భుతంగా తయారవుతారు. వాళ్ళు అక్కడ ఎంత కఠినమైన నిర్ణయాలు తీసుకొని ప్రజల లోపలికి చొచ్చుకుపోయిందో, ఇక్కడ ఆధ్యాత్మికంగా వచ్చినాక కూడా వాళ్ళు చాలా అద్భుతంగా ప్రచారం చేస్తారు. ప్రాణాలు తెగించైన స్పిరిచువల్ మీద దృష్టి పెడతారు వాళ్ళు. అక్కడ ఎట్టయితే ప్రాపంచికంగా దృష్టి పెట్టిండ్రో నేను గొప్పవాణి అని, ఇక్కడ ఆధ్యాత్మికంగా కూడా వాళ్ళు చాలా అద్భుతంగా తయారవుతారు. ఇప్పుడు బుద్ధుడు కానీ కృష్ణుడు కానీ గొప్ప గొప్ప వాళ్ళందరూ ఒకానొక జన్మలో మహా క్రూరులు వాళ్ళు. అంతెందుకు వాల్మీకి చూడండి, మహా దొంగ. మరి ఆయన స్పిరిచువల్గా మారిన వెంబడే సాధన కూడా కఠోరంగా చేసుకొని రామాయణం రాసిండు 30,000 సంవత్సరాల ముందుగానే అడ్వాన్స్గా రాసి పెట్టిండు దాన్ని. అట్లా నేను కూడా ఇక్కడ చాలామంది చూస్తున్నా మన ప్రేమ మాస్టర్లను, కొంచెం వాళ్ళు అంతకుముందు కొంచెం బాగా చెడ్డగా రఫ్గా ఉన్న వాళ్ళను ఇతరులకు వచ్చినాక వాళ్ళు ఇక్కడ వర్క్ బాగా చేస్తున్నారు.
ప్రాపంచికంగా వీకుగా భయం భయంతో జీవించిన వాళ్ళు ధ్యానంలోకి వచ్చినాక కూడా వాళ్ళ లోపల ఆ పిరికితనం పోలే, ఆ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ పోతలేదు. పోక మేము చెప్తే విన్నారు, మేము ఇంతే, ఇంకేం లేదు, ఏం చేయాలి. చూసారా? అంటే ఎప్పుడైనా సరే భూమి మీద గొప్ప గొప్ప మూర్ఖత్వం ఉన్న మనుషులు, లేకుంటే రౌడీలు, గూండాయిజం చేసే వాళ్ళు కన్నా, ఏదో ఒక జన్మల వాళ్ళు కానీ ఆధ్యాత్మికంగా వస్తే కూడా వాళ్ళు ధైర్యంగా చేయగలుగుతారు. ఇప్పుడు Patriji అంత ధైర్యంగా చేయగలిగిందంటే ఆయన గత జన్మలో ఎంతో మహారాజుగా, చక్రవర్తిగా ఉండి ఎన్నో కార్యక్రమాలు చేసిన సోల్స్ అన్నీ కూడా. బుద్ధుడు చక్రవర్తి కొడుకు, మళ్ళీ అంత గొప్ప రాజు ఇక్కడికన్నా ఆధ్యాత్మికంగా వచ్చినప్పుడు ఎంత అద్భుతంగా ప్రచారం చేయగలిగిండు. అట్లా ఈ వైరాగ్యాన్ని అంటే మొత్తం వదులుకోమని కాదు ఇక్కడ వైరాగ్యం అంటే ఉన్నా లేనట్లు ఉండాలి, లేకుండా ఉన్నట్లు ఉండాలి. దాన్ని ఎరక అంటాం. అందుకే సదానంద స్వామి ఏం చెప్పిందంటే, లేనిది కోరరాదు, లేని లేని కోరుకుంటే దుఃఖం కలుగుతుంది, ఉన్నది కాదనొద్దు, ఉన్నది కాదన్నా కూడా నీకు బాధ కలుగుతుంది. ఏదన్నా వస్తే ఎంబడే సంబర పడిపోకూడదు, ఏదన్నా పోతుంటే కూడా దుఃఖపడొద్దు అన్నాడు. ఈ సుభాష్ ఈ నాలుగు నీవు పాటిస్తే నీకు ఎప్పుడు ఆనందంగా ఉంటావు, నీవు హ్యాపీగా ఉంటావు. లేనిది కోరరాదు, ఉన్నది కాదనొద్దు, వస్తుంటే సంబరపడి గంతులు వేయొద్దు, పోతుంటే దుఃఖపడొద్దు అనే భావన మన లోపల తీసుకొచ్చుకోవాలి మనం. అంటే ఎప్పుడు అట్లా ఉంటాం మనం అంటే ఎరుక అవసరం మనం. ఎరుక అంటే మనం ఎప్పుడైతే చూడండి ధ్యానంలో కూర్చున్నప్పుడు శ్వాసను గమనిస్తున్నంతసేపు ఎరుకతో ఉంటాం మనం, పూర్తి అవేర్నెస్ అది. శ్వాస తప్పి మనసు బయటకు పోయిందే పరధ్యానం కిందికి వస్తుంది. అది ధ్యానం కాదు, ఎరుక కాదు, అది మనసు బయటకు పోయింది, ఇది అక్కడక్కడ తిరుగుతుంది అనమాట. శ్వాస మీద ఉన్నంతసేపు ఎరుక, ఆత్మ యొక్క శక్తి, ఆత్మ యొక్క నీడ, ఆత్మ యొక్క విస్ఫోటనం, ఆత్మ యొక్క గేము శ్వాస. అంటే ఆత్మకు శ్వాసకు పూర్తిగా అవినాభ సంబంధం ఉంది. శ్వాస లేనిది ఆత్మ లేదు, ఆత్మ లేదు శ్వాస లేదు. ఆత్మ బయటకు పోతే శ్వాస తీసుకోవాల్సిన అవసరం ఉండదు దానికి, ఎందుకంటే శరీరం లేదు కాబట్టి. శ్వాస ఎప్పుడు అవసరము? శరీరంలో ఉన్నప్పుడు ఆ జీవాత్మకు శ్వాస అవసరము. శరీరాన్ని కాపాడుకుంటుంది అన్నమాట. శ్వాసను తీసుకొని వదులుతూ, తీసుకుంటూ వదులుకుంటూ ఈ దేహాన్ని కాపాడుకుంటుంది అన్నమాట ఆ జీవాత్మ, ఆ జీవుడు. బయటకు పోయింది అనుకో, ఇంకా శ్వాస లేదు, శ్వాస అవసరం లేదు. సూక్ష్మ శరీరానికి శ్వాస అవసరం లేదు. అది నీళ్ళలో పోతుంది, అగ్నిలో దూసుకుపోతుంది, గోడలకి వెళ్ళి దూసుకుపోతుంది, ఆకాశంలోకి వెళ్ళిపోతుంది, మన లోపలికి వెళ్ళి ఒకరి నుంచి మన లోపలికి వెళ్ళి బయటికి వెళ్ళిపోతుంది. ఒకరి శరీరం నుంచి ఇంకో శరీరంలోకి దూసుకుపోగలుగుతుంది ఆ సూక్ష్మ శరీరం. దానికి శ్వాస అవసరం లేదు, ఏది అవసరం లేదు. ఈ వైరాగ్యం అనేది మనం ఎప్పుడు కూడా ఎరుక అనేది వస్తే వైరాగ్యము పెద్దగా దానికి మనం దాన్ని అభ్యాసం చేయాల్సిన అవసరం ఉండదు.
ఒక రాజు ఆ రాజ్యంలో ఎట్లా ఉండే రూల్స్ అంటే, రాజు తర్వాత రాకుమారుడు రాజు కాకూడదు అనమాట. చాలా రాజ్యంలో ఎట్లా ఉంటుంది, రాజు చచ్చిపోతున్నా ముసలిగా అయితే కుమారుడు రాజు అవుతాడు, వంశపారంపర్యంగా అవుతారు అనమాట. ఆ రాజ్యంలో అట్లా లేదు. రాజు ముసలిగైనా చచ్చిపోయినా కూడా ఎట్లా ఎన్నుకోవాలి రాజుని అంటే, ఒక ఏనుగుకు పూలదండ ఇస్తారనమాట. దాన్ని తొండానికి తగిలిస్తారు. మొత్తం అందరిని ఊళ్ళో అందరిని పిలిపించి ఆ ఏనుగును బయటకు పంపిస్తారనమాట. ఆ ఏనుగు ఎవరి మెడలో వేస్తే ఆ పూలమాల వాళ్ళే రాజు అనమాట. అంటే ఏనుగే సెలక్షన్ చేసుకుంటారనమాట. అంటే అది భగవంతుని యొక్క ఏమంటారు దాన్ని, దేవుడు ఎట్లా పెడితే అట్లా ఉంటుందిలే అని మనం అనుకుంటాం కదా. అయితే ఆ ఏనుగు ఏం చేస్తుందంటే, ఈ ఏనుగు ఎప్పుడైతే వాళ్ళు సెలక్షన్ కొరకు బయటికి స్నానం చేయించి దానికి పూలమాల వేసి బయటకు వదిలితే అది ఎవరి మీద వేస్తలేదన్నమాట పూలమాల. కొంతమంది రాజులు వచ్చి అడ్డం నిలబడుతున్నారు అనమాట. మా మీద వేసింటే బాగుండే, మా మీద వేసింటే బాగుండే అని వాళ్ళు ఎంత తహతహలాడి దాని మీద పడేటట్టు పోతున్నారట వేయాలని. అది కాళ్ళతో అనుకుంటా పోయింది అందరినీ. పోయి ఊరల్లో తిరిగితే ఎవరి మెడలు వేసలేదు. ఆ మంత్రులు అందరూ కొద్దిగా ఆశ్చర్యానికి గురయ్యి, ఎందుకో ఎవరిని సెలెక్షన్ చేసలేదు, మళ్ళీ ఒకసారి రిటర్న్ తీసుకుపోదాం దాన్ని, ఎవరైనా ఇంకా టైంకి వచ్చి లేకపోయి ఉండొచ్చు కదా, వాళ్ళని ఎన్నుకుంటుందని మళ్ళీ రిటర్న్ తీసుకుపోతుంది ఏనుగు. ఎవరిని మళ్ళీ అప్పుడు కూడా సెలెక్షన్ చేసుకోలేదు. ఎక్కడనో అడవిలో పోతుంది అనమాట. ఎందుకు ఇది అడవిలో పోతుందని దాన్ని కూడా పోయింది అందరూ. పోతే అక్కడ ఒక సన్యాసి సముద్రంలో స్నానం చేసి చిన్న బట్టగుడ్డ కట్టుకుని, అంతే ఏం లేదు ఆయన దగ్గర. ఆయన నీళ్ళల్లో స్నానం చేసి బయటకు వస్తుంటే పోయి పూలమాల ఆయన లోపల వేస్తాను. అందరూ ఆశ్చర్యపోతారు, మంత్రులు అందరూ కూడా. పోయి ఆ సన్యాసికి ఏం చెప్తున్నారంటే, మీరు ఎంత గొప్ప అదృష్టవంతులు స్వామి, మీరు మిమ్మల్ని రాజ్యం వరిస్తుంది మిమ్మల్ని ఈరోజు అంటే, ఆయన ఏమంటారంటే, అదృష్టం సంగతి నాకు తెలియదు కానీ మొత్తం దురదృష్టం వచ్చి నా ఎత్తున కూర్చున్నది అంటున్నాను. ఎందుకు స్వామి అట్లా చెప్తున్నారు మీరు అంటే, ఈ పనికిమాలిన రాజ్యాలు నాకు ఏం చేసే చెప్పండి, నేను అసలు కానే కానన్నాడు ఆయన. లేదు సన్యాసి గారు, అది ఆ భగవంతుని యొక్క ఇష్టం మీదనే అది మీ మెడలు వేసింది, మీరు ఖచ్చితంగా పరిపాలించాలని చెప్పి బలవంతంగా తోలుకపోతారు. తోలుకపోయి సింహాసనం మీద కూర్చుని పెడతారు. కూర్చుని పెడితే ఆయనకు అంత అనీజీగా అనిపిస్తుంది, నా మీద ఏదో భారం పెడుతుంది వీళ్ళు అనుకున్నాడు పాపం అనుకొని ఆ సింహాసనం కూర్చుని పెట్టినాక అందరూ నిండు సభ ఏర్పాటైంది అనమాట. ఆ మంత్రులు అందరూ ఏం చెప్తున్నారంటే, మీరు ఈ రోజు నుంచి రాజు కదా, మీరు ఈ రాజ్యంలో ఎంత ఖజానా ఉందో, వజ్ర వైడూర్యాలు బంగారు నగలు ఉన్నాయి, అవన్నీ మీ హ్యాండ్ ఓవర్ చేయాలి, మీరు కొత్తగా రాజు అయింది కాబట్టి ఈ గదిలోకి రండి, మేము అన్ని చూపిస్తామని అంటే ఈయనకు కొంచెం ఇబ్బందిగా అవుతుంది. లోపలికి పోతే ఎన్నో వజ్ర వైడూర్యాలు ఉన్నాయి లోపల, బంగారు నగలు తల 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 మెరుస్తున్నాయి.
ఆయన అప్పుడు ఈయన సన్యాసి అవన్నీ చూసి ఏం చెప్తున్నాడంటే, ఇవన్నీ తీసుకుపోయి నేను స్నానం చేసిన సముద్రంలో పడేయండి అన్నాడు. అంటే వీళ్ళందరూ ఆశ్చర్యపోయి, ఏం రాజా అట్లా చెప్తున్నారు మీరు, అట్లా ఇట్లా అని అంటే అన్ని కాల్ చేయండి అని చెప్తే, నేను రాజును కాబట్టి మీరు చెప్పినట్టు వినాలని చెప్పి అన్ని కాల్ చేపిస్తాను, సముద్రంలో పడేపిస్తాను. పడేపించి ఏ పెట్టెలైతే వజ్ర వైడూర్యాలు ఉన్నావో ఆ పెట్టెలు ఏం చేస్తాడంటే ఈ రాజు ఆయన బట్ట ఉంది కదా, అడ్డం కట్టుకున్న బట్ట, అది చిన్నది, అది తీసుకుపోయి దాంట్లో దాపెట్టాను, ఇది పెట్టండి దాంట్లో అంటాడు, అన్ని తీసేసి ఈ బట్ట పెట్టండి దాంట్లో అని పెట్టి తాళం వేపిస్తుంటాను. కొద్ది రోజులు అయినాక ఈ రాజ్య పరిపాలన మనుషుల గుణగణాలను చూసి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతుంటాడు అన్నమాట ఆయన. లేని కష్టం వచ్చి పడగా నాకు అని ఇంకా మెల్లగా ఆయనకు మళ్ళీ గతం ధ్యాసకు వచ్చి ఆ పెట్టెలో ఉన్న ఆ బట్ట, చిన్న బట్ట తీసుకొని ఆ మొత్తం ఆ రాజుకు ఇచ్చిన అన్ని వస్త్రాలన్నీ పడేసి అది కట్టుకొని చిన్న బట్ట మెల్లగా పోయి ధ్యానంలో కూర్చుంటాడు అనమాట. ఆయనకు ఏమర్థమైంది ఆ వైరాగ్యం నుంచి అంటే, నేను చిన్న బట్టగుడ్డ కట్టుకొని ధ్యానంలో కూర్చుంటే ఎంత ఆనందం ఉంది కదా, నాకు తెచ్చి తెచ్చి ఈ రాజ్యాన్ని అప్పగిస్తే దీన్ని ఎవరు పరిపాలిస్తారు, నా ఆనందం అంతా నాశనం అయిపోతుంది అని బాగా ఆలోచించి అంతా వదిలేసుకొని ఇంకా బట్ట కట్టుకొని మళ్ళీ ధ్యానంలో కూర్చుంటారు. అంటే జనక మహారాజు కూడా చక్రవర్తే, సీతాదేవి తండ్రి, కానీ పరిపాలన చాలా ఎరుకతో చేసిండు ఆయన. ఇట్లా అన్ని నేను రాజునని ఫీలింగ్ కానీ గొప్పలు కానీ దండెత్తడము ఇవల్ల లేవు ఆయన. ఎప్పుడు రోజు భగవద్గీత చదవడము, ధ్యానం చేసేవాడు అనమాట జనక మహారాజు. రాజ్యాన్ని ఎంతో అద్భుతంగా పరిపాలించాడు జనక మహారాజు చక్కగా. అందుకే కృష్ణుడు అర్జునుడు చెప్తున్నాడంట, నీవు కూడా చక్రవర్తివి కదా, జనక మహారాజు కూడా చక్రవర్తే. ఈరోజు ఆయన పేరు భగవద్గీతలో ఉండడం కారణం ఏంటంటే ఆయన లోపల ఉండే ఒక వైరాగ్యము, ఒక ఆధ్యాత్మికత ఉండడం వలన ఆయన పేరును మేము భగవద్గీత తీసుకోవడం జరిగింది అని చెప్తున్నాను అన్నమాట. అంటే ఈ రాజయోగంలో మన పిఎస్ఎస్ మూమెంట్లో ఉండే ఈ స్పిరిచువల్ నాలెడ్జ్ అన్నిట్లో ఉంటూ వైరాగ్యంతో ఉండాలన్నమాట. అన్నీ అనుభవిస్తూ ఎరక ఉండాలి, ఏది ఎంత తీసుకోవాలి, ఏది తీసుకోకూడదు, ఏది తీసుకోవాలి అనేది ఆ ఎరక ఉంటే ఎక్కువ సంవత్సరాలు మనం ఉండగలుగుతాము, నాలెడ్జ్ పెరుగుతుంది అన్నమాట. ఇప్పుడు ఏదైనా రుచికరంగా ఉందని ఎక్కువ తినము, డబ్బులు ఉండవని చెప్పి విచ్చలవిడిగా జీవించకుండా ఒక పొదుపుగా ఒక చిన్న వైరాగ్యంతో మనం అన్నిట్లో ఉంటూ అద్భుతంగా జీవిస్తాము. అందుకే వైరాగ్యం కాదు, వైభోగం.
హలో
కొద్ది కొద్దిగా తగ్గించుకునే కొద్దల్లా ఆనందం మనకు ఎక్కువ అవుతుంది.
హలో సార్,
ఎంత తగిలించుకుంటే అంత దుఃఖము, బాధ, ధ్యానం కుదరదు.
నేను
మళ్ళా మన దాంట్లో డబ్బు కొరకు సంకల్ప ధ్యానం చేయండి, ధ్యానం చేస్తే కారు వస్తుంది, ఇల్లు వస్తుంది అంటే వీడికే పైసలు పిచ్చి ఎక్కువై భూలోకంలో డబ్బు తప్ప ఏ దాని మీద దృష్టి పెడతలేరు మనుషులు. మళ్ళా సంకల్ప ధ్యానం పెట్టి మళ్ళీ పైసలు వచ్చేటట్టు చెయ్యి, నా సంతానం లేకపోతే సంతానం అయ్యేటట్టు చెయ్యి. ఈ వల్ల ఎంత అర్థం లేని సంకల్ప ధ్యానాలు. మరి వేమన ఎందుకు అంత అద్భుతంగా జీవించిండు? మరి బుద్ధుడు ఎందుకు సంకల్ప ధ్యానం చేసుకొని మళ్ళీ రాజ్యాన్ని పరిపాలించవచ్చు కదా? పత్రి గారు ఎందుకు మళ్ళీ జాబ్ ఉంటే ఆయనకు ఇంకా ఎన్నో డబ్బులు వచ్చేవి కదా? ఈ వల్ల మనం బాగా ఆలోచించుకొని ఉన్న దాంట్లోనే తృప్తి పడడం ఆలోచించుకొని, ఒక దేహం కొరకే ఎన్ని సంకల్ప ధ్యానాలు, నీవు ఏ సంకల్పం పెట్టి ధ్యానం చేసినా శరీరం కొరకే, నీ మనసు ఉబలాట పడనీకిన తప్ప అసలు ఆత్మకు సంకల్పం లేదు, వికల్పం లేదు. దానికి ఆ నిర్గుణత్వంలో ఉన్న ఆత్మ, ఆ చైతన్య పదార్థానికి సంకల్పం ఎందుకు చేయాలి? సంకల్ప వికల్ప రహిత స్థితి కదా ధ్యానం. ఏ సంకల్పం లేదు, వికల్పం లేదు. ఆ స్థితికి మనం రోజు చేసుకొని చక్కగా ధ్యానంలో కూర్చొని 3 hours meditation చేసుకుంటే యా సంకల్పం లేదు, వికల్పాలు యావి లేవు, ఉన్నదంతా శూన్యమే. మనము మన నిజ స్వరూపం ఏంటంటే ఆత్మ కాదు, అనాత్మ ఉంది. ఇంకోటి అనాత్మ అంటే ఆత్మ లోపల ఉండే శూన్యాన్ని అనాత్మ అనాలి. అంటే ఆత్మ కానిది, శూన్యము ఆత్మ కాదు అది. మనం ఆత్మస్థితిని కూడా దాటి అనాత్మ అయిన శూన్యంలా ఉండాలి. ఉంటే మనకు అన్ని చక్కగా విషయం గురించి చక్కగా అర్థమై మనం ఎంతో ఆధ్యాత్మికంగా ఉంటామో. ఆ శూన్యం నుంచి ఏమవుతుందంటే శూన్యంలోకి వెళ్ళినప్పుడు మనకు శక్తి రాబడుతుంది, ఇంకా ఎనర్జీ శూన్యం నుంచే శక్తి వస్తుంది మనకు. నీవు శూన్యంలో పోకుండా నీవు ఏది సాధించలేము మనం. మన లోపల ఇంప్రూవ్మెంట్ ఉండదు. ఏదైనా చేద్దామంటే ధైర్యం సరిపోదు మనకు. శూన్యంలో ఎంతసేపు కూర్చుంటే శక్తి విజృంభిస్తుంది మన మీదకి వచ్చి మనం ఏ పనైనా ఆవలిలో చేయగలం. అందుకే శూన్యమే భగవంతుడు, శూన్యమే మనము, శూన్యమే సృష్టికర్త, శూన్యమే మహాదేవుడు, శూన్యమే విశ్వం. మహావిశ్వం అంతా దేంతో తయారు చేయబడింది? శూన్యం నుంచి శక్తి. ఈ రెండే, శూన్యం నుంచి శక్తి, శక్తి నుంచి భౌతిక పదార్థం. అందరికీ నమస్కారం. Thank you. మాట్లాడండి, మాట్లాడండి సార్.